పన్నెండవ ఆవిర్భావ దినోత్సవ వేడుక pithapuram మండలం చిత్రాడలో జరగబోతా ఉన్నది. tadepalligudem నియోజకవర్గం నుంచి భారీ ఎత్తున చిత్రాడ సభకు తరలి వెళ్లేందుకు పయనమవుతున్నారు. ఈ సందర్భంగా tadepalligudem నియోజకవర్గ జనసేన పార్టీ అధికార ప్రతినిధి సద్దా సుబ్రహ్మణ్యం మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. పురక్షేపం నుంచి మీ పార్టీలో ఉన్నారు, అప్పటికి ఇప్పటికి ఏ విధమైన తేడా ఉంది?
అంటే యాక్చువల్ ఏంటంటే ఫస్ట్ స్టార్టింగ్ స్టార్టింగ్ లో అంటే కొంతమంది అభిమానుల చేత ఈ పార్టీ సభ్యులుగా ఉన్నాం. అభిమానులు మాత్రం అంటే మెగా అభిమానులు, అలాగే పవన్ కళ్యాణ్ అభిమానులు ఎవరైతే ఉన్నాయో అలాంటి సందర్భం. ఇప్పుడు ఆ సందర్భానికి ఈ సందర్భానికి చాలా డిఫరెన్స్ ఉంది. నిజంగా అప్పటికిప్పుడు చూస్తే అభిమానులుగా అప్పుడు కూడా అభిమానులు కష్ట నష్టాలు కోర్చినా సరే ఎక్కడైనా సభ జరిగితే ఖచ్చితంగా మేమందరం అభిమానులు ఓన్గా ఖర్చు పెట్టుకుని ఆ సభకు వెళ్ళడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేసుకునే వాళ్ళం. కాకపోతే ఇది ఏంటంటే ఒక రాజకీయ అంటే పరిణితి చెందినటువంటి రాజకీయ సభలాగా ఇది ఉంది. నిజంగా ఈ రాష్ట్రంలోనే నాకు జరిగేటువంటి సభలన్నింటిలోనే ఇది పెద్ద సభగా ఉంటదేమో నేను నా అభిప్రాయం. ఇప్పుడు
సభ ఎలా జరగబోతుంది?
సభ ఎలా జరగబోతుంది అని అంటే నిజంగా ఈ మేము ఇప్పుడు tadepalligudemలో ఉన్నాం, అంటే వేలాది మందికి అక్కడికి వెళ్తున్నాం. ఇక్కడ మాకు ప్రకాశం, అలాగే నెల్లూరు, ఒంగోలు, రాయలసీమ ఇలాంటి ప్రాంతాల నుంచి కూడా మాకు ఫోన్లు వస్తున్నాయి, మీరు ఆ క్రౌడ్ ఎలా ఉంది అని. అంటే అక్కడి నుంచి అంటే ఇది ఒక విజయోత్సవ సభలాగా ఉంది. పార్టీ ఆవిర్భావ దినోత్సవ సభ అనడం కంటే జనసేన విజయోత్సవ సభ అనడం అనేది కరెక్ట్ అనుకుంటా. కాబట్టి అన్ని రకాలుగా అంటే రాష్ట్రంలో అన్ని ప్రాంతాల నుంచి ఇక్కడికి వస్తున్నారు. ఇంకొకటి మనం చూసుకో చూసుకోవాల్సింది ఏంటంటే ఉత్తరాంధ్రకి అటు పశ్చిమ తూర్పు గోదావరి జిల్లాలకి మిడిల్ గా సభ ఏర్పాటు జరుగుతుంది. కాబట్టి ఇంచుమించుగా ఉత్తరాంధ్ర, పశ్చిమ, తూర్పు గోదావరి జిల్లాకు సంబంధించిన అన్ని చోట్ల నుంచి కూడా అక్కడ చేరుకోవడానికి అవకాశం ఉంది. అంటే ఎక్కువ మంది క్రౌడ్ పుల్లింగ్ ఎక్కువ ఉంటుందని అనుకుంటున్నాం. దానికి సంగట్టుగా మరి బొలిశెట్టి శ్రీను గారు ఇవాళ క్రౌడ్ పుల్లింగ్ చైర్మన్ గా ఉన్నారు, ఆ ప్రభుత్వ విప్. ఆయన ఏర్పాట్లు కూడా అలాగే పార్టీ నాయకులందరూ ఏర్పాటు చేస్తున్నారు. తాడేపల్లి నుంచి పెద్ద సంఖ్యలో వెళ్తున్నాం, బాగా సక్సెస్ అవుద్ది అనుకుంటున్నాం.
అధికారికి ముందు, అధికారం తర్వాత యువతలో ఏ విధమైన ఉత్సాహం ఉంది?
అంటే అధికారం ముందు అధికారం అవుతుంది. యువత ఎప్పుడు కూడా ఒకటే రకమైన ఉత్సాహం. అంటే పవన్ కళ్యాణ్ గారు అంటే ఒక పేరు అనేది ఒక వైబ్రేషన్, అది మాకు యూత్ లో మొదలైంది. అంటే మేము యువతగా ఉన్నప్పుడు మొదలైంది. ఇప్పుడు ఇంచుమించుగా వృద్ధాప్యానికి అంటే కొంచెం నలభై ఫార్టీ దశకు వచ్చాం. మేము పట్టుకున్న జెండా అప్పుడు ఆ ఇరవై ఎనిమిది ఇరవై ఏడు ఆ టైంలో పట్టుకున్నాం. అంటే అప్పుడు యూత్ కంటే అంత ముందు యూత్ ఉండేవారు, వాళ్ళకు మెచ్యూరిటీ పెరిగింది. అంటే ఎవరైనా సరే కొత్తగా అంటే కొత్తగా ఓటు వచ్చిన ప్రతి ఒక్కరు పవన్ కళ్యాణ్ ఫ్యానే. వాళ్ళతో పాటు ఇప్పుడు నలభై సంవత్సరాలు నిన్న వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్. ఇక్కడ యూత్ అని ఒకటే పక్కన మనం మాట్లాడుకోకల్లా ఒక పరిణితి చెందిన పార్టీకి కావాల్సినటువంటి ఓటరు అంటే అటు యూత్ లోను అటు నలభై సంవత్సరాలు దాటినటువంటి వ్యక్తుల్లోనూ అందరూ ఉన్నారు. కాబట్టి యూత్కే ఒక యూత్కి మాత్రమే పరిమితం చేయడం కరెక్ట్ కాదు అనుకుంటాను నేను.